హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు నవంబర్ రెండు అండి, రెండో తారీఖు అనమాట. ఈ వీడియో వచ్చేసి యాక్చువల్గా నిన్నటిదండి. నిన్నైతే నాకు కొంచెం పనిలో ఉండి నేనైతే పోస్ట్ చేయడం అయితే నాకు కుదరలేదనమాట. సో నవంబర్ రెండో తారీఖు వచ్చేసి తులసి మాత వివాహం అనమాట. వివాహ దినం అని చెప్పేసి నేనైతే యూట్యూబ్లో చూశాను. నాకైతే ఎప్పుడు తెలియదండి. నేను అంతకుముందు చర్చికి వెళ్ళేదాన్ని. సో తర్వాత పూజల్లోకి అయితే మా వారి కోసం అయితే మారాను అనమాట. సో ఈ విషయం మన వైటీ ఫ్యామిలీకి కూడా చాలా మందికి తెలుసు. నేను చాలాసార్లు లైవ్లో కూడా చెప్పాను, మా హస్బెండ్ కోసం అయితే నేను ఇలా కన్వర్ట్ అవ్వాల్సి వచ్చింది అని చెప్పేసి. సో నాకు తెలిసినంతలో నేను కొన్ని కొన్ని తెలుసుకొని అయితే పూజలు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. తులసి మాతనైతే ఈ ఇయరే పెట్టుకున్నాను, లాస్ట్ మంత్లోనే పెట్టాను అనమాట. అంతకుముందు అయితే తులసి కూడా లేదు మా ఇంట్లో. మామూలుగా అయితే పూజలు అయితే చేస్తాను పటాలు పెట్టి. ఇంకా తులసి మాతను పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి తులసిని అయితే పెట్టుకున్నాను, మా హస్బెండ్తో కట్టించుకున్నాను అనమాట. ఇంకా అయితే నిన్న నవంబర్ రెండో తారీఖు అయితే తులసి వివాహం అని చెప్పేసి మంచిది, అసలు ఇంట్లో చాలా మంచిది అనమాట. పూజ చేస్తే మా హస్బెండ్కి కానీ లేదంటే మనం చేసే వ్యాపారాల్లో కానీ ధనలాభం కానీ ఏదైనా అన్నిటికీ కూడా ఇంట్లో మంచి ఒక పాజిటివ్నెస్ అనేది ఉంటది అని చెప్పేసి చెప్తుంటే విన్నాను అనమాట. సో అందుకోసం అయితే తులసి మాతనైతే ఈ రోజు మళ్ళా నేను పేడ తీసుకొచ్చి అలుగుతా ఉన్నాను అనమాట. ఇంకైతే అలికేసాను. అలికిన తర్వాత కొంచెం ఆరనిచ్చాను. ఆరిన తర్వాత అయితే ఇంకా మన తులసి మాతనైతే అలంకరణ చేస్తున్నాను. యాక్చువల్గా కలర్స్ వేసుకుంటే బాగుంటది, కానీ ఇది ఏంటంటే పేడ మీద మళ్ళీ కలర్స్ వస్తాయో రాదో తెలియదు అని చెప్పేసి నేనైతే ఎప్పుడు కూడా ఇట్లా అనుకోండి, ఎప్పటికప్పుడు మనం చక్కగా అలుకేసుకొని తర్వాత పసుపు కుంకుమతో అలంకరణ చేసుకోవచ్చు. అదే కలర్స్ వేసామంటే మళ్ళీ అలుక్కోవడానికి ఇబ్బంది అయ్యిద్ది అని చెప్పేసి నేనైతే ఇది ఇట్లానే ఉంచుకున్నాను అనమాట. పసుపుతోటి కుంకుమతోని అలంకరణ చేసుకుంటాను. నాకు ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు కానీ ఇట్లా చక్కగా పేడ తీసుకొచ్చి అలుక్కొని అలంకరణ అయితే చేసుకుంటాను అనమాట. అలానే చేసుకుంటున్నాను. సో నాకైతే చాలా వరకు తెలియదండి, ఇప్పుడు ఇప్పుడు కొన్ని కొన్ని నేర్చుకుంటున్నాను. ఇంకా ఏమన్నా మీకేమన్నా నాకు ఇంకా తెలియని కొన్ని చెప్పాలనుకుంటే కూడా తప్పకుండా కామెంట్స్లో చేయొచ్చు ఫ్రెండ్స్, తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు ఎందుకంటే నేర్చుకుంటున్నాను కాబట్టి కొత్తగా పూజలు చేయటం ఏంటి అట్లా అనేది. సో అందుకనైతే ఇంకా అమ్మవారిని అయితే మన తులసి మాతనైతే అలంకరణ చేసుకుంటున్నాను. తులసిని కూడా వేరే ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ చేతుల మీదుగా అయితే తెచ్చుకున్నాను, వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే. అది కూడా శుక్రవారం తెచ్చుకుంటే చాలా మంచిది అని అయితే ఒకళ్ళు అయితే చెప్పారు నాతో. ఇంకా ఆ రోజు అయితే నేను వెళ్ళి తెచ్చుకున్నాను. మరి ఆంటీని అడిగితే ఇచ్చారనమాట, తీసుకెళ్ళమ్మా దాందేముందని చెప్పేసి తీసుకొచ్చి అయితే పెట్టాను. ఇదైతే వస్తుందన్నమాట. ఇప్పుడు చిన్నది తీసుకొచ్చి పెట్టాను అనమాట.
ఇంకైతే అలంకరణ చేస్తా ఉన్నానన్నమాట పసుపు కుంకుమలతోటి. ఇలా చేస్తే చాలా మంచిది అంట. అసలు నేనైతే ఇన్ని సంవత్సరాల నుంచి, నేను చిన్నప్పటి నుంచి అయితే ఎప్పుడు వినలేదు, తులసి వివాహం అనేది వినలేదు. నేను మొన్న సడన్గా యూట్యూబ్ చూస్తుంటే ఒక అయ్యవారు అయితే చెప్తుంటే విన్నాను అనమాట. ఇంకా తర్వాత ఒక నాలుగైదు వీడియోస్ కూడా చూశాను. చూసిన తర్వాత నాకైతే అర్థమైంది, ఆహా ఈరోజు ఇలా పూజ చేస్తే మంచిది కావాలి అని. సాయంత్రం పూట చేయాలంట అది కూడా. సో నేనైతే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట, పూజ చేద్దాములే అని చెప్పేసి. ఫస్ట్ సారి అండి ఇదైతే నేను ఇలా చేయటము. తులసి వివాహము గురించి మీకు మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా వినలేదు, ఫస్ట్ టైం చేస్తా ఉన్నాను అనమాట. సో ఇంకా కొత్తగా అలికేసి మొత్తం చేస్తే బాగుంటుందిలే అని చెప్పేసి పెట్టాను అనమాట. లాస్ట్ టైం దీపావళి అప్పుడు అలికాను, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అలికి శుభ్రంగా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి చేసి అయితే పెట్టాను అనమాట. చాలా మంది కూడా చేయండి ఫ్రెండ్స్, చేస్తే చాలా మంచిదంట. ఇంట్లో మంచి పాజిటివ్నెస్ ఉంటుందంట, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి ఇంకా చాలా మంచిదంట కూడా. ఏది అనుకున్నా కానీ మన బిజినెస్లో కానీ మన ఇంట్లో కానీ ఏదన్నా సమస్యలు ఉన్నా కానీ అన్నీ పోతాయంట. అదొకటను. ఇంకొకటి ఏంటంటే ఇంట్లో తులసి ఉంటే చాలా మంచిదండి ఎప్పటికైనా కూడాను. అంటే తులసి ఉన్న చోట పాములు కూడా రావంట. మంచి ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి కదా తులసిలో, మీకు తెలిసిందే కదా. సో ఇంకా అట్లయితే అందుకని చెప్పేసి నేను అన్నిటికీ మంచిది కాబట్టి తులసిని పెట్టుకుంటే బాగుంటుందిలే అని చెప్పి నాకైతే ఆలోచన వచ్చి పెట్టాను. ఇంకా నేను మా హస్బెండ్ని అడిగి కట్టించుకున్నాను అనమాట. సిమెంట్తో కట్టారు అది, అందుకే ఆ కొంచెం లెక్క అయితే అలకలేదు నేను, అక్కడ స్వస్తిక్ ఉంది కదా అని చెప్పేసి. అది మళ్ళీ అలికితే స్వస్తిక్ కవర్ అయిపోద్ది అని చెప్పేసి ఆ కొంచెం గ్యాప్ ఇచ్చేసి అయితే ఇట్లా అలికేస్తానమాట. చూసారా, ఇంకా కుంకుమతో కూడా బొట్లు పెడితే ఎంత అందం వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ప్రతి పండగకి కూడా ఇలానే అయితే అలంకరణ చేసుకుంటాను అమ్మవారిని. అలాగే లక్ష్మీ అమ్మవారికి కానీ ఇంట్లో పటాలకు కానీ ఇట్లానే బాగా అలవా చేసుకుంటాను అనమాట. ఇంకా మీలో ఎంతమంది కూడా ఈ తులసి వివాహం చేశారో లేదో కూడా నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఇదైతే త్రీ ఓ క్లాక్ అండి మార్నింగ్ అలికాను. ఆరు అంటే తడి మీద పెట్టడానికి రాదు కదా, సో అందుకని చెప్పి కొంచెం ఆరిన తర్వాత అప్పుడు నిదానంగా అయితే బొట్లు అయితే పెడతా ఉన్నాను అనమాట. గ్యాప్ ఇచ్చాను ఆరడానికను. అదేమో మధ్య పొద్దున పూట అలికేసాను శుభ్రంగా, స్నానం అయి చేసేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని అలికేసి పెట్టాను. ఇంకా మూడు గంటలు నాలుగు గంటల టైంలో ఇట్లా అయితే అలంకరణ చేసుకుంటున్నాను. ఆరిపోయిన తర్వాత అయితే బొట్లు పెట్టేసుకొని ఇదిగోండి ఇట్లా అయితే పెట్టేశాను అనమాట. మొత్తానికైతే మన అమ్మవారిని అయితే అలంకరించేసాను, మన తులసి మాతని. చూసారు ఎంత అందం వచ్చేసిందో ఇప్పుడైతే. ఇదిగోండి ఓవరాల్గా ఇట్లా అన్నమాట, అంత అలంకరణ అయితే చేసేసాను. ఇంకా సాయంత్రం అయితే పూజ చేయాలండి. పూజ చేసుకుని బజార్కి వెళ్ళి సరుకులు అయితే తీసుకొచ్చాను. ఇదిగోండి నాకు తెలిసినంతలో నేనైతే ఈ విధంగా కొంచెం ప్రసాదం పెట్టేసి దీపం అయితే పెట్టేశాను. పిండి ఒత్తు పెడితే ఇంకా చాలా మంచిదంటండి, కార్తీక మాసం కాబట్టి అందులోను. సో నాకు తెలిసినంతలో నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను. మరి మీలో కూడా మీరందరూ కూడా తులసి వివాహం చేసుకున్నారో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.